ఏపీ లిక్కర్ కేసులో రాజ్ కసిరెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. లిక్కర్ కుంభకోణం చాలా పెద్దదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అభిప్రాయపడ్డారు. ఏపీ లిక్కర్ కేసులో రాజ్ కసిరెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇచ్చేందుకు సుప్రీం నిరాకరించింది. లిక్కర్ కుంభకోణం చాలా పెద్దదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అభిప్రాయపడ్డారు. రెగ్యులర్ బెయిల్ను ఇచ్చేందుకు సుప్రీం నిరాకరించడంతో రాజ్ కసిరెడ్డి లాయర్లు తమ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. పూర్తి డీటెయిల్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
శ్రీనివాస్, ఏపీ లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితుడైనటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. గతంలో హైకోర్టులో ఈ ఈ యొక్క బెయిల్ ను నిరాకరించటం హైకోర్టు తీర్పును కసిరెడ్డి సుప్రీంలో సవాల్ చేశారు. ఈ రోజు సీజేఐ జస్టిస్ సూర్యకాంత నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్ విచారించింది. అయితే నిజానికి మొన్న సోమవారమే దీనిపైన విచారణ జరిగినప్పుడు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. అసలు ఏదైతే మిగతా వాళ్ళని కూడా బెయిల్ ఇచ్చిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మళ్లీ లోపలేయాల్సినటువంటి పరిస్థితి. ఇది మామూలు చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద కుంభకోణం. ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల కుంభకోణం. ఇది చాలా పెద్ద కుంభకోణం కాబట్టి దీనిపైన బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు. అంతేకాకుండా ఏ సెవెన్ ఎవరైతే ఉన్నారో ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బంధువు అంటే కో బ్రదర్ తోడల్లుడు, అతను ఇంకా పరారీలోనే ఉన్నాడు, అతను ఇంకా లొంగిపోలేదు. కాబట్టి ఈ ఈ ఈ పరిస్థితుల్లో కసిరెడ్డికి బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ కూడా justice Suryakanta justice C J I justice Suryakanta స్పష్టం చేశారు. అయితే ఆ సందర్భంగా ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తరఫున వాదించినటువంటి సీనియర్ కౌన్సిల్ రంజిత్ కుమార్ ఈ కేసులో ఉన్నటువంటి A four A four A five ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు. అంతేకాకుండా విజయసాయి రెడ్డిని కూడా అరెస్ట్ చేయలేదు. మిగతా కొంతమందిని మాత్రం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయలేదంటే ఖచ్చితంగా అధికారుల సహకారం లేకుండా వాళ్ళ యొక్క ఇది లేకుండా ఇంత పెద్ద కుంభకోణం జరగదు. సో వాళ్ళపైన కూడా తగిన చర్యలు తీసుకుని ఉంటే బాగుండేది. ఏదైనప్పటికీ కూడా మెరిట్స్ లోకి వెళ్లకుండా ఈ కేసులో ఉన్నటువంటి మెరిట్స్ లోకి మేము వెళ్ళటం లేదు. ఈ ఈ సందర్భంగా అంటే ఈ యొక్క ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఇంకా జైల్లోనే ఉండటం ఉత్తమం. ఇంకా బయటికి త్వరగా ఎవరైతే ఏ సెవెన్ ఉన్నారో ఆయన త్వరగా లొంగిపోమనండి, ఆ తర్వాత బెయిల్ గురించి మాట్లాడొచ్చు అని కూడా చెప్పారు. అయితే కసిరెడ్డి తరపున వాదించినటువంటి సీనియర్ కౌన్సిల్ రంజిత్ కుమార్ అయితే ఈ ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కేవలం అడ్వైజర్ మాత్రమే, ఆయన ప్రభుత్వ ఎంప్లాయీ కూడా కాదు, అందువల్ల అతనికి దీనికి సంబంధం లేదని వాదించినప్పుడు ఆయన అడ్వైజరే కాదు, ఈ కేసు మొత్తం ఫైల్ చూస్తుంటే ఈ యొక్క కుంభకోణం యొక్క ఆర్కిటెక్ట్ ఆయనలాగా ఉన్నారు, ఆయనే మొత్తం ఈ కుంభకోణాన్ని ముందు నడిపినట్లుగా కూడా ఉంది, కాబట్టి మీరు ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత నష్టం మీకే జరుగుతుంది, కాబట్టి ఈ ఈ పరిస్థితుల్లో మీకు బెయిల్ ఇవ్వడానికి మేము అంగీకరించామని చెప్పినప్పుడు మేము ఈ బెయిల్ ను ఉపసంహరించుకోవడానికి, ఈ బెయిల్ పిటిషన్ ఉపసంహరించుకోవడానికి మాకు అనుమతి ఇవ్వండి అంటూ రంజిత్ కుమార్ కోరారు. సో బెయిల్ పిటిషన్ ఉపసంహరించుకోవడానికి అనుమతించినటువంటి ధర్మాసనం మళ్ళీ అవసరమైతే తగిన సమయంలో మళ్ళీ తిరిగి హైకోర్టులోనే దీన్ని ఈ పిటిషన్ ను బెయిల్ కు సంబంధించినటువంటి పిటిషన్ ను మళ్లీ దాఖలు చేసుకునేందుకు అనుమతించారు. మొత్తానికైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఈ లిక్కర్ కుంభకోణంలో సుప్రీంకోర్టులో చుక్క ఎదురైంది. గతంలో కూడా ఈ ఇది ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కుంభకోణం కాబట్టి ఆయన పదకొండు నెలలు పది నెలలు జైల్లో ఉన్న అది పెద్ద సమయం కాదు, ఆయన ఇంకా ఎక్కువ రోజులు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుందన్న వ్యాఖ్యలు కూడా గతంలో చేసినటువంటి పరిస్థితి మనం చూసాం మొన్న సోమవారం నాడు. ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ఆయన అడ్వైజరే కాదు, ఈ మొత్తం కుంభకోణానికి ఆయన ఆర్కిటెక్ట్ లాగా ఉన్నారు అన్న విషయాన్ని కూడా ఈ రోజు ధర్మాసనం అభిప్రాయపడింది. Srinivas.
Right, thank you very much Krishna.